నమస్తే దోస్తులు, ఈరోజు మా సంధ్య ఏం చేస్తుందో ఒకసారి చూద్దాం. ఆ ఇది చూడు.
హాయ్ ఉల్లా, ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? నేను వచ్చేసి ఇవాళ రొట్టెలు చేస్తున్నా, జొన్న రొట్టెలు. దీని కాంబినేషన్ గా ఈ జుట్టు కోడి వండుతున్నా ఈరోజు. నాకు ఫుల్ ఇష్టం అంటే ఫుల్ ఇష్టం ఈ జుట్టు కోడి. ఇది వండే తీరా అంటే కిరాకు ఉంటది. మా అమ్మ మస్తు వండేది కూర, నేను కూడా అది నేర్చుకున్నా. ఇవాళ ఇది వండి చూపిస్తా చూడ ఎలా ఉంటుందో. ఏ బా ఇక పట్టుకోబో కొయ్యి, నీ అంతలో రొట్టెలు అయిపోతాయి. కూర అంతా అంటే మామూలుగా ఉండదు. రొట్టెలు వేసుకుని తినుడే, జొన్న రొట్టెను ఈ జుట్టు కోడి కాంబినేషన్ కిరాకు ఉంటది. ఇక పట్టుకో.
ఓకే, ఆ విన్నారు కదా దోస్తులు, ఈరోజు జుట్టు కూడా ఇప్పుడు మా సంధ్య ఉంటుంది. కిరాక్ అంటే కిరాకు ఉంటాయి, జొన్న రొట్టె కాంబినేషన్ లా అదిరిపోద్ది అనమాట. ఆ సో ఇది నేను ఇప్పుడు కట్ చేసి మా సంధ్యకి ఇచ్చేస్తే చాలు. ఇక మంచి ఐటమ్స్ ఎట్లా ఉండాలి ఏందనేది ఈ వీడియోలో చూపిస్తాం. ఓకే, సాఫ్ చేసిన మొత్తానికి. ఇది వచ్చేసి కేజీ ఏడు వందలు ఉన్నది తీసుకునేటప్పుడు. అటు ఇటుగా ఒక కేజీ మూడు వందల వరకు వెళ్తాయి కావచ్చు చికెన్ కూర.
జుట్టే బూరైపోయింది.
ఓకే, కటింగ్ చేసి చూపిస్తా ఒకసారి.
అంతేనా?
ఓకే, కట్ బూర్పీ కూడా అయిపోయింది. ఇక మంచిగా ఒకసారి కాపి పసుపుతో మంచిగా కడుక్కొని తర్వాత కట్ చేసుకుంటే సూపర్ ఉంటాయి ముక్కలు. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని అది కొంచెం వేడెక్కినాక ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలండి. చూడండి, ఆయిల్ టేబుల్ రెండు టేబుల్ స్పూన్ సరిపోద్ది, ఎందుకంటే ఆల్రెడీ దీంట్లో కొవ్వు ఉంటుంది కాబట్టి అంతా నూనె నూనె అవుతుంది, ఎక్కువ పోయొద్దు. ఈ నూనె కొంచెం వేడెక్కినాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇందులో వేసేయాలి. వేసి ఇట్లా మంచిగా తిప్పి ఆయిల్లో మంచిగా గోలేటట్టు కొంచెంసేపు తిప్పాలి. చూడండి, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచిగా గోలినాక ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. దాంతోపాటుగా ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి దీంట్లో. వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, తర్వాత మనకు ఇందులో మనం చికెన్లో మన కోడిగుడ్లు వెళ్తాయి, మన జుట్టు కోడి కాబట్టి ఇవి గుడ్లు పెట్టే కో కోడి కాబట్టి దీంట్లో మనం గుడ్డు పేగు చిన్న చిన్న గుడ్లు వెళ్తాయండి. అవి పక్కా పెట్టుకోవాలి, ముందే వేయద్దు. దీంతో పాటుగా ఇప్పుడు వేస్తే ఏంటంటే అవి తుక్కు తుక్కు అయిపోయి మొత్తం పగిలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని పక్క పెట్టుకొని ఫస్ట్ చికెన్ వేసుకోవాలి. ఈ కోడిగుడ్లు లివర్ ఇవి పక్క పెట్టుకోవాలండి. చూడండి, తర్వాత వీటిని మంచిగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అవన్నీ ముక్క మంచిగా పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలండి. లుకింగ్ చూడండి, చాలా బాగున్నది. ఇది చూడండి. తర్వాత దీనిపైన మూత పెట్టుకొని కొంచెం ఉడకనియాలి. ఇది ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికిన తర్వాత మధ్య మధ్యలో ఇట్లా తీసి కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మా సంధ్య మామిడి చెట్టు దగ్గర ఏం చేస్తుందో. ఇది ఏంటంటే దీంట్లో జుట్టు కోడి కాబట్టి రెండు మామిడి ఆకులు వేసుకుంటే ముక్క పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, మంచి స్మెల్ కూడా వస్తుందండి. చూడండి, మంచిగా మామిడాకులు తెంపి గోళం దగ్గర వాటిని కడుగుతుంది. తర్వాత వీటిని ఒక ముక్కలు ముక్కలుగా తెంపి కర్రీలో వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మా సంధ్య వీటిని తెంపి కర్రీలో వేస్తుంది. అలా వేయడం వల్ల ముక్క పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. చాలామంది జుట్టు కోడి సరిగా గట్టిగా ఉంటుంది, మంచిగా ఉడకదని చెప్పి తినరు, కానీ పర్ఫెక్ట్గా ఉడికించే తీరు ఉడికిస్తే చాలా బాగుంటుంది. ఈ ట్రిక్ మాత్రం కంపల్సరీ మామిడాకు వేసుకుంటేనే పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. చూడండి, మామిడాకులు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలిపి మూత పెట్టుకోవాలండి. కొంచెం ఉడకనియాలి అట్నే. ఇక ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి, ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి మంచి ఆయిల్ ఆయిల్ పైకి తేలింది ఫ్రెండ్స్. చూడండి, వా, ఇప్పుడు ఈ దీనిలో వాటర్ కంటెంట్ అనేది మొత్తానికి ఇంకిపోయింది, మొత్తం ఆయిల్లోనే ఉన్నది.
ఇప్పుడు కావాలన్నా ఆయిల్ అయిపోయి
మనం చెప్పినాం కదా ఇందులో కొద్దిగా కొవ్వు ఉంటుంది, ఆ ఆయిల్ ఈ ఆయిల్ మనం వేసిన ఆయిల్ అంతా కలిపి మొత్తం ఆయిల్ ఆయిల్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలండి. చూడండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు అయితే దీనికి సరిపోద్ది. ఒకవేళ తర్వాత తక్కువ ఏమైనా అయితే వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడే కారం కూడా వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువనే వేసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఇది జుట్టు కోడి కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని కొద్దిసేపు ఇందులో మనం ఫస్టే కలపకుండా అట్నే ఉండనియాలండి.
ఇప్పుడు చూడండి, మనం కారం ఉప్పు వేసినాక కలపకుండా కాసేపు ఉంచిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసి ఇప్పుడు ముక్క పట్టేటట్టు ఉప్పు కారం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దానికి తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలండి. ఈ వాటర్ అనేది మంచిగా ముక్కలు మునిగేటట్టుగా పోసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఎక్కువనే పోసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఇందులో ఉడికి వాటర్ అంతా ఇంకిపోతాయి కదా. ఇప్పటికీ సూప్ కొంచెం తక్కువ కాకుండా కొద్దిగా ఎక్కువనే వాటర్ పోసుకుంటే బాగుంటుంది. ఇక ఇప్పుడు మూత పెట్టుకొని గట్టిగా ఒక ఐదు పది నిమిషాలు ఉడికియాలండి. పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇక ఈలోపు మనం మసాలా రెడీ చేసుకోవాలి. ఇక ఓకే, మసాలా రెడీ చేసే ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు దీంట్లో మసాలా తయారు చేస్తుంది మా సంధ్య. చూడండి, ఫస్ట్ కొన్ని ధనియాలు దూరగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, తర్వాత దో ధనియాలు వేయించిన తర్వాత దీంట్లో కొన్ని ఒక నాలుగు లవంగాలు, యాలకులు వేసి తర్వాత ఇట్లా దంచుకోవాలి ఫ్రెండ్స్. బా స్మెల్ మాత్రం కిరాకు వస్తుంది ఫ్రెండ్స్. అబ్బా బాబా సూపర్ వస్తుంది స్మెల్ అయితే. చూడండి గాయస్, ఇప్పుడు లాస్ట్కు క్లైమాక్స్కి వచ్చేసింది కర్రీ. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో, కుత కుతలాడుతుంది అన్నట్టు. ఆ చూడండి ఆ కలరు, పైన ఆయిల్, ఆ ఎగ్స్ అవన్నీ ఎంత పర్ఫెక్ట్గా, ఎంత లుకింగ్ లైక్ ఏ వావ్ అన్నట్టు కనిపిస్తుంది. ఇక లాస్ట్లో కొత్తిమీర, ఇంతకుముందు మనం దంచి పెట్టుకున్న మసాలాలు ఇవన్నీ వేసి దింపితే అయిపోద్ది. ఇక అదే చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇక తినుడే, ఇక వడ్డిస్తుంది మా సంధ్య. చూడండి, ఫస్ట్ జొన్న రొట్టెలు వేసి తర్వాత కర్రీ వేసి ఇస్తే ఇక తినేసుడే. సూపర్ ఉందా? నేను టేస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. వారే వా, సూపర్ అంటే సూపర్ ఉంది, కిరాకు ఉంది ఫ్రెండ్స్.
ఎక్సలెంట్ ఎక్సలెంట్, సూపర్ సూపర్ ఉంది.
టేస్ట్ ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Okay, thank you friends, bye.